Hello movie lovers, నమస్తే. జనతా గ్యారేజ్ వంటి బ్లాక్ బస్టర్ హిట్ని అందుకున్న కొరటాల శివ ఆ తర్వాత ఆచార్యతో కొంత వెనకబడ్డారు. Whatever it is, మా మెగాస్టార్తో సినిమా చేశారనే ఆనందం అయితే మాకు పక్కా ఉంది. అయితే ఆ ఫ్లాప్ బాధ నుంచి బయటపడడానికి మన ఎన్టీఆర్, యంగ్ టైగర్ ఎన్టీఆర్ మన తారకన్నతో దేవర సినిమాని ప్లాన్ చేసుకున్నారు. ఇది రెండు పార్ట్లుగా వస్తుంది, అందరికీ తెలిసిందే. కోస్టల్ బ్యాక్ డ్రాప్తో రూపొందుతున్న ఈ సినిమా మంచి విజయం సాధిస్తుందనే అంచనాలు కూడా ఉన్నాయి. అందులో మొదటి పార్ట్కు సంబంధించిన షూటింగ్ను ఇప్పటికే 85% వరకు పూర్తి చేసుకున్నారు. ఇలా దీన్ని త్వరలో కంప్లీట్ చేయనున్నారు. ఇంకా ఏప్రిల్లో విడుదల కూడా కానుంది ఈ సినిమా. చెప్పాలంటే హై వోల్టేజ్ ఎంటర్టైనర్గా రూపొందుతున్న దేవర మూవీ నుంచి ఇప్పటికీ కొన్ని పోస్టర్స్ మాత్రమే వచ్చాయి. అవి ప్రేక్షకులను చాలా వరకు ఆకట్టుకున్నాయి. అయితే ఫ్యాన్స్ మాత్రం సాలిడ్ ట్రీట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ పరిస్థితుల్లోనే ఇప్పుడు ఈ చిత్రం నుంచి గ్లింప్స్ను విడుదల చేయబోతున్నారు. దీన్ని జనవరి 8వ తేదీన అంటే ఈరోజు విడుదల చేయబోతున్నట్లు కూడా ప్రకటించారు. దేవర మూవీ గ్లింప్స్ను జనవరి 8 సాయంత్రం 4:05 విడుదల చేయనున్నట్లు చిత్ర యూనిట్ అధికారికంగా అనౌన్స్ చేసింది. ఈ మేరకు పోస్టర్ను సైతం ఇటీవలే విడుదల చేసింది. ఇందులో ఎన్టీఆర్ సముద్రంపై వేటకు బయలుదేరిన సింగంలా పవర్ఫుల్ గెటప్ తో కనిపించాడు. దీంతో ఈ రోజు సోమవారం విడుదల కాబోతున్న గ్లింప్స్ పై అంచనాలు భారీగానే పెరిగిపోయాయి. మరికొన్ని గంటల్లో రాబోతున్న devara movie glimpse highlights తాజాగా బయటకు వచ్చాయి. లేటెస్ట్ ఇన్ఫో ప్రకారం ఇది 1 నిమిషం 28 సెకండ్ల నిడివితో ఉంటుందట. ఇందులో ఎన్టీఆర్ లుక్, ఇంకా పవర్ఫుల్ డైలాగులు, అలాగే అనిరుద్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఫ్యాన్స్ కు పూనకాలు తెప్పించేలా ఉంటుందని కూడా సమాచారం అయితే ఉంది. ముఖ్యంగా ఇందులో వచ్చే ఫైనల్ ఫైట్ మాత్రం ఊహించని విధంగా ఉంటుందని కూడా టాక్ ఉంది. ఇదిలా ఉండగా కొరటాల ఇంకా ఎన్టీఆర్ కలిసి చేస్తున్న దేవర మూవీని నందమూరి తారక రామారావు ఆర్ట్స్ ఇంకా యువసుధ ఆర్ట్స్ బ్యానర్లు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. దీనికి యంగ్ సెన్సేషనల్ అనిరుద్ సంగీతం అందిస్తున్నాడు. ఇందులో Janhvi Kapoor హీరోయిన్ కాగా Saif Ali Khan విలన్ గా నటిస్తున్నాడు. ఇందులో ఎంతో మంది ప్రముఖులు కీలక పాత్రలు కూడా పోషిస్తున్నారు. ఈ గ్లింప్స్ కోసం నేనైతే వెయిట్ చేస్తున్నాను. మీరు కూడా ఎంతగా వెయిట్ చేస్తున్నారో, గ్లింప్స్ ఎలా ఉండబోతుందో మీరేమనుకుంటున్నారు అనేది కమెంట్ సెక్షన్ లో పంచుకోండి. Thank you.